సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లలగడ్డ తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను జాతీయ ఎస్సీ కమిషన్ డైరెక్టర్ డాక్టర్ సునీల్ కుమార్ కమిషన్ సభ్యులతో కలిసి సందర్శించారు ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థి సనాతన వివేక్ ఈ నెల ఏడవ తేదీన పాఠశాల ఆవరణలో అనుమానాస్పదంగా మృతి చెందిన ఘటనపై విచారణ చేపట్టారు జిల్లా కలెక్టర్ సిపి అదనపు కలెక్టర్తో కలిసి ఏసీపీ సంబంధిత అధికారులు మరియు బాధిత తల్లిదండ్రులను తరగతి విద్యార్థులను విచారించారు అనంతరం ఎస్సీ కమిషన్ డైరెక్టర్ సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ విచారణ నడుస్తుందని పూర్తి నివేదిక ఇవ్వడానికి ఒక నెల రోజుల సమయం పడుతుందన్నారు సంఘటన స్థలాన్ని కలెక్టర్ పోలీస్ అధికారులతో కలిసి పరిశీలించడం జరిగిందని అనుమానాస్పదగా కనిపించని ప్రతి విషయాన్ని పరిగణలోకి తీసుకోవడం జరుగుతుందన్నారు విచారణ అనంతరం దోషులను నిర్ధారించి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తామన్నారు ఈ సందర్భంగా జిల్లా యంత్రాంగానికి పలు ఆదేశాలు జారీ చేశామని తీసుకునే చర్యలను గురించి వారంలోగా తెలియజేస్తామని తెలిపారు అలాగే ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే తప్పకుండా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామన్నారు ఈ సందర్భంగా అక్కడే ఉన్న విద్యార్థులు తల్లిదండ్రులు లావణ్య సత్యనారాయణ న్యాయం చేయాలని కోరుతూ ఎస్సీ కమిషన్ డైరెక్టర్ సునీల్ కుమార్కు వినతి పత్రం సమర్పించారు సో అందరికీ నమస్కారం ఎస్సీ వివేక్ అనుమానాస్పద మృతి విషయంలో మేము ఎంక్వైరీ చేయడానికి జాతీయ ఎస్సీ కమిషన్ ద్వారా నుండి వచ్చాము డైరెక్టర్ రీసెర్చ్ ఆఫీసర్ అండ్ పిహెట్ డైరెక్టర్ అందరం వచ్చాము తెలుస్తుంది జరుగుతున్న ఇన్వెస్టిగేషన్ ఇంకా కన్క్లూడ్ రావటానికి ఇంకా వన్ మంత్ పడుతుంది ఈలోపు కలెక్టర్ మేడము మేము అంతా మొత్తం జరిగిన ప్లేస్ని విజిట్ చేయడం జరిగింది మేము కలెక్టర్ గారు కూడా కొన్ని ఆదేశాలు ఇవ్వటం జరిగింది అట్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొన్ని ఇవ్వటం జరిగింది ఇవన్నీ మోస్ట్లీ ఒక వారం రోజుల్లో తీసుకోబోయే చర్యల గురించి మీ అందరికీ పత్రికాముఖంగా మేము వివరిస్తాం జరుగుతుంది చెప్తున్నా ప్రతి వారం వస్తూరు పోతూరు పిల్లలకి తినబెడుతు పోతారు కానీ ఏం జరుగుతుంది ఏంటి అని ఎంక్వైరీ ప్రతి ఒక్క తల్లిదండ్రికి చెప్తున్నా ఇప్పటికీ మాత్రం ఆశ్రదో ఒక కన్న తల్లి కన్ కడుపు ఎట్లుండవీ కూడా తెలుసు ప్రతి పేరెంట్స్ చెప్తున్నా నా కొడుకు న్యాయం జరిగేంత వరకు మీరు కూడా కొట్లాడాలి మీ పిల్లలకు కూడా ఇట్లా కావద్దని ప్రతి ఒక్క తల్లిదండ్రుకి నేనేం పెడుతున్నా నా కొడుకు సాగున్నా నేను సోమవారం రోజు పంపించిన చూపించారు అది ఏంటంటే నేను హాస్పిటల్కి వచ్చేసరికి ఆ స్టెచ్ పడేసారు కనీసం నేను వచ్చేంతవరకు కూడా శవాన్ని బయట ఉంచలేదు ఆ కనీసం నేను చూసుకోనుకుంటూ చూసుకోలేదు నా కొడుకుని ఎందుకోటికి అనాథం లాగా పడేసిపోయిన ఇంత మంది ఉన్నాము కనీసం నా కొడుకుని పడుకోలేకపోయినాము